T R nine ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం గ్రహఫలంలో అంశంలో గ్రహ స్థితిగతులు, వాటి యొక్క శుభ అశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. ఫిబ్రవరి నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం నుండి ఫిబ్రవరి నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం పర్యాంతం అనగా మాఘమాస శుక్ల దశమి నుండి మాఘమాస బహుళ పాడ్యమి పర్యాంతం అనగా మాఘమాస మార్గశిర నక్షత్రము నుండి మాఘమాస పుబ్బా నక్షత్ర పర్యాంతం వరకు మేషాది ద్వాదశ రాసులకు ఏర్పడేటటువంటి శుభ అశుభ ఫలితాలు, అనుకూల గ్రహాలు, ప్రతికూల గ్రహాలకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి విషయాలు పరిశీలిద్దాం. నవగ్రహ అనుకూలతకు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఈ వారం ముఖ్యమైన రోజులు పరిశీలిద్దాం. ఫిబ్రవరి నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం శ్రీ రామకృష్ణ పరమహంస జయంతి, అలాగే శ్రీ ఛత్రపతి శివాజీ జయంతి. ఫిబ్రవరి నెల ఇరవయో తేదీ మంగళవారం భీష్మ ఏకాదశి. ఫిబ్రవరి నెల ఇరవై ఒకటో తేదీ బుధవారం మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం. ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తేదీ శుక్రవారం శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం. ఫిబ్రవరి నెల ఇరవై నాలుగవ తేదీ శనివారం మాఘ పౌర్ణమి. ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంచారం బృహస్పతి సంచారం మేషక్షేత్రంలోనూ ఈ వారం అంతా కూడా కొనసాగుతుంది. అలాగే కేతు సంచారం కూడా కన్యక్షేత్రంలో కొనసాగుతుంది. కుజ శుక్రుల బుధుల సంచారం మకర క్షేత్రంలోను, బుధ సంచారం మకర క్షేత్రంలో కుంభక్షేత్రంలోనూ కొనసాగుతుంది. రవి శనిల సంచారం కుంభక్షేత్రంలో, రాహు సంచారం మీనక్షేత్రంలోనూ కొనసాగుతుంది. చంద్ర సంచారం మిథున కర్కాటక సింహ క్షేత్రంలో సంచరించును. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని మేషాది ద్వాదశ రాసులకు ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటివి చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన అంశం కూడా ఉంది. సాధారణంగా వార ఫలితాల దగ్గరకు వచ్చేసరికి ప్రతి వ్యక్తిగతంగా ఇక్కడ చూసుకోవటం కుదరదు. మేషరాశి వారు అంటే మేషరాశి వారు ఎవరైనా సరే, వృషభ రాశి వారు అంటే వృషభ రాశి వారు ఎవరైనా సరే, ఇక్కడ మామూలుగా వ్యక్తిగత జాతకాల దగ్గరకు వచ్చేసరికి లగ్నం నుంచి మనం చూస్తాం. లగ్నాతు ద్వితీయం, లగ్నాతు తృతీయం. లగ్నాన్ని బట్టి జాతకంలో నిర్ణయాలు, దశ, అంతర్దశలు మారుతూ ఉంటాయి.
కాబట్టి వ్యక్తిగత జాతకాలు చూడాలి అన్నప్పుడు లగ్నం నుండి లెక్కపెట్టి చూస్తాం. ఇక్కడ ఇప్పుడు మేం చెబుతున్న వార ఫలితాలు ఏదైతే ఉన్నాయో సాధారణంగా ఇవి మాత్రం అందరికీ వర్తించేటటువంటివి. అయితే ఇక్కడ కొంతమందికి దశ అంతర్దశలలో తేడాల వల్ల కొంత ఫలితాలలో మార్పులు కూడా ఉండవచ్చును. ఇట్టి విషయం గమనించగలరు. ముందుగా మేషరాశి. ఈ వారం మేషరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా జన్మ బృహస్పతిగా ప్రతికూలంగా ఉంది. కేతు సంచారం, కుజ సంచారం, రవి శనుల సంచారం అత్యంత అనుకూలం. లాభదాయకమైనటువంటి కార్యకలాపాలు చేపట్టగలుగుతారు. అభివృద్ధి గోచరిస్తుంది. సంతోష వార్తలు వింటారు. ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించి విజయాలు సాధించగలుగుతారు. రాజకీయ రంగం వారికి విమర్శలతో కూడిన విరోధాలతో కూడినటువంటి విజయాలు సిద్ధిస్తాయి. మెరుగయ్యేటటువంటి కార్యక్రమాలు నిర్వహణ ఉద్యోగస్తులు చేపట్టగలుగుతారు. ఉద్యోగ విషయాలలో ఉన్నతి లభిస్తుంది. ఆదాయాన్ని కూడా పెంపొందింప చేసుకునేటటువంటి మార్గాలు సులభతరమవుతాయి. మహిళలు అత్యంత ప్రాధాన్యతతో కూడినటువంటి ఆలోచన దోషాల ద్వారా ఏర్పడినటువంటి సమస్యలు క్రమక్రమంగా పరిష్కరించుకోగలుగుతారు. వైద్య వృత్తి వారికి వృత్తిపరమైనటువంటి వ్యవహారాలలో అభివృద్ధి గోచరిస్తుంది. వ్యవసాయ రంగం వారికి ముఖ్యంగా ఆదాయాన్ని పెంపొందింప చేసుకుని అభివృద్ధి సాధించగలుగుతారు. ఈ వారం మేషరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వారం వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఈ వారమంతా కూడా రాహుగ్రహ సంచారం అత్యంత అనుకూలం. లాభదాయకమైనటువంటి కార్యక్రమాల ద్వారా విజయాలు పొందగలుగుతారు. పట్టుదల పెరుగుతుంది. ఆగిపోయినటువంటి కార్యకలాపాలలో లోపాలు వెలుగులోకి వచ్చినప్పటికీ ఎదుర్కొని తట్టుకొని విజయాలు సాధించగలుగుతారు. అలాగే రవి సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. కఠిన నిర్ణయాల ద్వారా వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో స్థిరమైనటువంటి కార్యాచరణ కొనసాగించగలుగుతారు. సినీ రంగం వారికి ఆర్థిక విషయాలు ఆకస్మికంగా కలిసి వస్తాయి. నూతన ఉత్సాహంతో కూడినటువంటి కార్యకలాపాలు విద్యార్థులు చేపట్టగలుగుతారు. అభివృద్ధి వ్యాపార రంగం వారికి కూడా కొనసాగుతుంది. విదేశీ లావాదేవీలు, విదేశీ పెట్టుబడులు, విదేశీ సంభాషణల వంటివి ఉపకరిస్తాయి. ఆశాజనకమైనటువంటి వాతావరణం వైద్య వృత్తి వారికి వృత్తిపరంగా కొనసాగుతుంది.
వ్యవసాయ రంగం వారికి ఆర్థిక విజయాలు చేకూరుతాయి. సినీ రంగం వారికి గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి పరిస్థితులు వృత్తిపరంగా బలాన్ని కలిగిస్తాయి. ఈ వారం వృషభ రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మిథున రాశి. ఈ వారం మిథున రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అనుకూలంగా ఉంది. శుభవార్తలు వింటారు. శుభ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. రాహు సంచారం కూడా ప్రబల కేంద్రములో రాజ్యస్థితిలో గోచారపరంగా అనుకూలతను కలిగిస్తుంది. కాబట్టి ఇతరుల కంటే కూడా మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ చేపట్టి ఆధిక్యతతో కూడినటువంటి విజయాలు సాధించగలుగుతారు. కుజ సంచారం అష్టమ స్థితిలో ప్రతికూలంగా ఉంది. శుక్ర సంచారం ఆకస్మిక ఆదాయాన్ని కూడా పెంపొందింపజేస్తుంది. కాబట్టి వ్యాపార రంగం వారికి ఇది అనుకూలిస్తుంది. మెరుగయ్యేటటువంటి కార్యక్రమాలు చేపట్టగలుగుతారు. భాగస్వాములతో మైత్రి కొనసాగుతుంది. నూతన వ్యాపార ఒప్పందాలు వంటి ఆర్థికంగా బలాన్ని కలిగిస్తాయి. మహిళలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. విద్యార్థులకి ఆలోచన సంపత్తి పెరుగుతుంది. ఆకస్మిక విద్య విద్య పరంగా బలాన్ని కలిగిస్తాయి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు వ్యవసాయ రంగం వారు పొందగలుగుతారు. రాజకీయ రంగం వారికి అనిశ్చితి ఉంటుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు సాఫ్ట్వేర్ రంగం వారు పొందగలుగుతారు. ఆసక్తితో కూడినటువంటి ఆదరణ తద్వారా విజయాలు మహిళలకు ఆనందాన్ని కలిగిస్తుంది. పిల్లల విషయంలో అభివృద్ధి కూడా ఆనందానికి దారితీస్తుంది. ఈ వారం మిథున రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి karkataka rasi. ఈ వారం karkataka rasi వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. రాహు సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. కేతు సంచారం మాత్రం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉంది. మనోధైర్యాన్ని, ఆకస్మిక విజయాన్ని కూడా కలిగిస్తుంది. కుజ, శుక్ర, బుధుల సంచారం కూడా సామాన్యం. రవి, శనిల సంచారం అత్యంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఆకస్మిక ప్రమాదాలు ఏర్పడేటటువంటి సంఘటనలు ఉంటాయి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో లభించినప్పటికీ సద్వినియోగపరుచుకునేటటువంటి సమర్థత తగ్గుతుంది. ఆవేశపూరిత నిర్ణయాల ద్వారా సమస్యల్ని ఆహ్వానించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. సంబంధిత కార్యకలాపాలలో లభించినప్పటికీ సద్వినియోగపరుచుకునేటటువంటి సమర్థత తగ్గుతుంది. ఆవేశపూరిత నిర్ణయాల ద్వారా సమస్యల్ని ఆహ్వానించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు ఆర్థిక పరంగా తప్పనిసరి. ఆరోగ్య విషయంలో ఆకస్మిక చిక్కులు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యార్థులకి మాత్రం అత్యంత అనుకూలం. విద్యలో ప్రావీణ్యత పెరుగుతుంది. శుభ శకునాలు కూడా గోచరిస్తాయి. వ్యవసాయ రంగం వారికి శ్రమ అధికమవుతుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు పదే పదే చేయాల్సి వస్తుంది. ఉపాధ్యాయ వృత్తి వారికి వృత్తిపరమైనటువంటి వ్యవహారాలలో విభేదాలు తలెత్తుతాయి. ఈ వారం karkataka rasi వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి సింహరాశి. ఈ వారం సింహరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం భాగ్యస్థితిలో ఈ వారమంతా కూడా అత్యంత అనుకూలం. కేతు సంచారం, రాహు సంచారం సామాన్యం. చేపట్టినటువంటి కార్యకలాపాలలో జాప్యాలు ఉన్నప్పటికీ ఎదుర్కొని అర్థం చేసుకొని మళ్ళీ ప్రయత్నించి విజయాలు సాధించగలుగుతారు. విదేశీ సంభాషణలు ఉపకరిస్తాయి. విదేశీ ప్రయాణాలు ఉపకరిస్తాయి. విదేశీ లావాదేవీలు, ఆర్థిక విజయాలు కూడా సాధించగలుగుతారు. ప్రత్యర్థులు బలహీనపడతారు. న్యాయవాద వృత్తి వారికి సులభ రీతిలో విజయాలు సాధించేటటువంటి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అభివృద్ధి వ్యాపార పరంగా వ్యాపార రంగం వారికి కలిసి వస్తుంది. నూతన ప్రయోగాలు ఆర్థిక పరంగా లాభిస్తాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి ప్రాధాన్యత పెరుగుతుంది. ఉన్నతి లభిస్తుంది. కార్యకలాపాలలో వేగాన్ని పెంపొందింపచేసుకొని సమర్థతని నిరూపించుకోగలుగుతారు. ఆధిక్యతతో కూడినటువంటి నిర్ణయాలు రాజకీయ రంగం వారికి కలిసి వస్తాయి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు మహిళలు సద్వినియోగపరచుకోగలుగుతారు. ఆరోగ్య రక్షణ చేకూరుతుంది. ఆర్థిక బలం పెరుగుతుంది. ఈ వారం సింహరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కన్యరాశి. ఈ వారం కన్యరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉంది. అష్టమ బృహస్పతి సంచారం అత్యంత సమస్యల్ని కలిగిస్తుంది. శని సంచారం, రవి సంచారం షష్టమ స్థానంలో అత్యంత అనుకూలంగా శత్రువులపై విజృంభించగలుగుతారు. ఆరోగ్య రక్షణకు ఉపకరిస్తుంది. వివిధ రకాల సమస్యలు ఆరోగ్యపరంగా పరిష్కరించుకునేటటువంటి మార్గాలు కూడా లభ్యమవుతాయి. బృహస్పతి ప్రతికూలత వల్ల మానసిక క్లేశాలు కూడా పెరుగుతాయి.
ప్రశాంతత దూరం అవుతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం, ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా తప్పనిసరిగా కొనసాగించాల్సి వస్తుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు విద్యార్థులు పొందగలుగుతారు. విదేశీ విద్యా ప్రయత్నాలలో ఆటంకాలు ఏర్పడినప్పటికీ ప్రయత్నాల ద్వారా విజయాలు కూడా సిద్ధిస్తాయి. ప్రతిబంధకాలు వ్యవసాయ రంగం వారికి తగ్గుతాయి. ఆలోచన సంపత్తి ఉపాధ్యాయ వృత్తి వారికి తగ్గుతుంది. తద్వారా సమస్యలు వెలుగులోకి వస్తాయి. వైద్య వృత్తి వారికి ప్రాధాన్యత తగ్గుతుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు న్యాయవాద వృత్తి వారు పదే పదే చేయాల్సి వస్తుంది. ఈ వారం కన్యరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి తులారాశి. ఈ వారం తులారాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే రాహు సంచారం, కేతు సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. బృహస్పతి సంచారం కూడా శుభ ప్రయత్నాల్ని కలిగిస్తుంది. స్నేహితుల ద్వారా లబ్ధి చేకూరుతుంది. మిత్రులు అతిమిత్రులు అవుతారు, శత్రువులు కూడా మిత్రులు అవుతారు. సంభాషణలు రుచిస్తాయి. ఆవేశపూరిత సంభాషణలు కూడా అనుకూలంగా మరల్చుకొని విజయాలు సాధించగలుగుతారు. మహిళలకు అత్యంత అనుకూల కాలం. చేపట్టినటువంటి కార్యకలాపాలలో సందర్భోచిత నిర్ణయాలు తీసుకొని తద్వారా మెరుగయ్యేటటువంటి అవకాశాలు పొందగలుగుతారు. విద్యార్థులకు సూక్ష్మత పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. విద్యలో క్లిష్ట సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన ఆలోచన విధానముతో కూడినటువంటి ప్రణాళికను వ్యాపార రంగం వారు అమలు చేయగలుగుతారు, అభివృద్ధి సాధించగలుగుతారు. వైద్య వృత్తి వారికి ప్రాధాన్యత పెరుగుతుంది. సంబంధిత లావాదేవీలు న్యాయవాద వృత్తి వారికి కోర్టు పరంగా కలిసి వస్తాయి. ఈ వారం తులారాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. రాహు సంచారం, కేతు సంచారం అనుకూలతను కలిగిస్తుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. విభేదాలతో మనస్పర్ధలతో కూడినటువంటి విజయాలు పొందగలుగుతారు. కోర్టు సంబంధిత వ్యవహారాలలో కాలయాపన ఉన్నప్పటికీ అంతిమ విజయాలు సంతృప్తిని కలిగిస్తాయి. రవి సంచారం అష్టమ రవి, శని సంచారం అష్టమ శని మానసిక శారీరక వేదనలు ప్రబలమవుతాయి. ఆకస్మికంగా ప్రతికూలతను కలిగించి తద్వారా మనోవ్యాధిని గురి చేస్తాయి.
కాబట్టి జాగ్రత్త వహించాలి. స్థిరాస్తి విషయములో విక్రయాలు మాత్రం ఉపకరిస్తాయి. చేపట్టినటువంటి కార్యకలాపాలు మెల్లమెల్లగా లాభిస్తాయి. కుజ సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. మానసిక ధైర్యం పెరుగుతుంది. సమస్యలు వచ్చినప్పటికీ తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు పెంపొందింప చేసుకోగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి ధనస్సు రాశి. ఈ వారం ధనస్సు రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారం అంతా కూడా పంచమ స్థానములో చక్కటి అనుకూలతను కలిగిస్తుంది. తృతీయ స్థానములో శని సంచారం, రవి సంచారం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. సాహస నిర్ణయాలు, స్థిరమైనటువంటి నిర్ణయాలు వంటివి లాభిస్తాయి. ద్వితీయ స్థానములో కుజ సంచారం ప్రతికూలంగా ఉంది. రాహుకేతుల సంచారం కూడా ప్రతికూలతను పెంచుతుంది. కేతు సంచారం ప్రబల కేంద్రములో ఉండటం ద్వారా మోసపూరిత వాతావరణం ద్వారా నష్టాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినప్పటికీ నష్టద్రవ్య ప్రాప్తికై చేసేటటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. శుభకార్య నిర్వహణలో ప్రావీణ్యత పెరుగుతుంది. అనుకున్నవి అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. మహిళలకు గృహ విషయాలు అనుకూలిస్తాయి. చిరునవ్వుతో సంఘటనలు, శుభవార్తలు బలాన్ని కలిగిస్తాయి. కార్యక్రమ నిర్వహణలో వ్యవసాయ రంగం వారికి ఆర్థిక స్తోమత పెరుగుతుంది. రుణ ఒత్తిడులు కనుమరుగవుతాయి. నూతన విధి విధానాలు వృత్తిపరంగా లాభిస్తాయి. ఆర్థిక స్తోమత పెంచుతుంది. ఈ వారం ధనస్సు రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మకర రాశి. ఈ వారం మకర రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. మనశ్శాంతిని దూరం చేస్తుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు విద్యార్థులు సద్వినియోగపరచుకోలేకపోతారు. శ్రమకు గురయ్యేటటువంటి సంఘటనలు అన్ని రంగాల వారికి దగ్గరవుతాయి. చేపట్టినటువంటి కార్యకలాపాలలో విజయాలు ఆలస్యమవుతాయి. సందిగ్ధ పరిస్థితులు ఉంటాయి. సమస్యలు ఆకస్మికంగా నూతన బాధ్యతలు పెరుగుతాయి. ఆర్థిక విషయాలలో క్రమశిక్షణ తప్పనిసరి. ఆరోగ్య విషయంలో కూడా క్రమశిక్షణ తప్పనిసరి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు మహిళలకు లభించినప్పటికీ వివిధ రకాల కారణాల చేత వాటిని అమలు చేయలేకపోతారు.
పరిస్థితులు తారుమారు అయ్యేటటువంటి సంఘటనలు క్రమక్రమంగా మాత్రమే నియంత్రించబడతాయి. ప్రత్యర్థులు వ్యాపార రంగం వారికి బలపడతారు. ఆర్థిక విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. న్యాయవాద వృత్తి వారికి వృత్తిపరమైనటువంటి వ్యవహారాలలో సమస్యలు అధికమవుతాయి. వ్యవసాయ రంగం వారికి సామాన్యం. చేపట్టినటువంటి కార్యకలాపాలు ఉపాధ్యాయ వృత్తి వారికి విస్మయానికి దారితీస్తాయి. ఈ వారం మకర రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఏలినాటి శని ప్రభావం, జన్మ శని ప్రభావం అధికంగా ఉంది. రవి సంచారం కూడా జన్మస్థానం ఆరోగ్య ప్రతికూలతను కలిగిస్తుంది. బృహస్పతి సంచారం తృతీయ స్థానంలో అవమానకర సంఘటనలు కలిగిస్తుంది. గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ వాటిని సద్వినియోగపరచుకోలేకపోతారు. నిస్సహాయ పరిస్థితులు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో కొనసాగుతాయి. ఉద్దేశాలు మంచివే అయినప్పటికీ కూడా ప్రత్యర్థులు బలం పెరుగుతుంది. మౌనంగా వాటిని గమనించటమే తప్ప ఎదుర్కోలేకపోతారు. కార్యక్రమ నిర్వహణలో నైపుణ్యం క్రీడారంగం వారికి తగ్గుతుంది. ఆశాజనకమైనటువంటి వాతావరణం వ్యవసాయ రంగం వారికి ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితులు ప్రతికూలత ద్వారా వాటిని అమలు చేయలేకపోతారు. రాజకీయ రంగం వారికి అత్యంత ప్రతికూలత ఉంటుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. విద్యార్థులకి గట్టి కృషి తప్పనిసరి. మహిళలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక చిక్కులు, సమస్యలు ఏర్పడినప్పటికీ పట్టుదలతో కూడినటువంటి కార్యాచరణ ద్వారా మాత్రమే విజయాలు సాధ్యపడతాయి. ఆధ్యాత్మిక చింతన ఈ వారం తప్పనిసరి. తద్వారా మాత్రమే విజయాలు సాధించగలుగుతారు. ఈ వారం కుంభరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మీనరాశి. ఈ వారం మీనరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. ఆర్థిక విజయాలను కలిగిస్తుంది. కుటుంబ శ్రేయస్సును పెంచుతుంది. అనుకూల నిర్ణయాల ద్వారా విజయాలు కూడా సాధించగలుగుతారు. రాహు కేతువుల సంచారం ద్వారా ఈ వారం ఆరోగ్య సమస్యలు ఏర్పడినప్పటికీ పరిష్కరింపబడతాయి. రవి శనుల సంచారం వ్యయ స్థానంలో అత్యంత ప్రతికూలతను, ఖర్చులను ఆకస్మికంగా బృహస్పతి సంచారం అనుకూలంగా ఉంది కాబట్టి తట్టుకోగలుగుతున్నారు, ఎదుర్కోగలుగుతున్నారు, సమస్యల్ని వేగవంతంగా పరిష్కరించుకోగలుగుతున్నారు. కుజ బుధ శుక్రుల సంచారం అత్యంత అనుకూలంగా భూ సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి. విద్యలో అభివృద్ధి గోచరిస్తుంది. విద్యార్థులకి అత్యంత అనుకూల కాలం. శుక్ర సంచారం ద్వారా వినోదాలలో పాల్గొంటారు. ఖర్చులు అధికమవుతాయి. అయినప్పటికీ ఆదాయాన్ని కూడా పెంపొందింప చేసుకునేటటువంటి మార్గాలు సులభతరమవుతాయి. వివిధ రకాల ప్రయోజనాలని సాధించాలనే పట్టుదల అన్ని రంగాల వారికి పెరుగుతుంది. వ్యాపార రంగం వారికి వ్యాపార విస్తరణలు వంటివి కలిసి వస్తాయి. ఈ వారం మీనరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. చూసారు కదండి వార ఫలితాలు. టిఆర్ నైన్ ప్రేక్షకులకు ధన్యవాదములు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.